హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు వీడియోలో vegetables harvest అయితే చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో క్లిప్ ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూసే ఉంటారు. సొరకాయల హార్వెస్ట్ అని పెట్టాను కదా. ఇది చూస్తున్నట్లయితే సొరకాయల పాదు, సొరకాయలే ఆనమకాయలు అని కూడా అంటూ ఉంటాం కదా. షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈ ఆనమకాయ పాదుని కిచెన్ వైపు కంట పైకంట పాకేలా ప్లాన్ చేసి ఈ పాదు అనేది వేసామని. కాకపోతే షార్ట్ వీడియోలో పాదు అంత పై వరకు వెళ్లకుండానే నేను షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను. కాకపోతే ఇప్పుడు ఈ ఆనమకాయ పాదు కిచెన్ పై వైపు కంట కూడా వెళ్ళింది. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆనమకాయ పాదు ఇలా అయితే ఉంది. నేను ఎలా అయితే ప్లాన్ చేసి పాదు కిచెన్ పై కంట పాకేలా అనేది సెట్ చేసామో అలానే కిచెన్ వైపు కంట వెళ్ళింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొత్తానికి మన ఆనమపాదు అయితే కిచెన్ పై కంట కూడా పాకేసింది. పై వైపును చూస్తున్నట్లయితే ఒక ఆనమకాయ పిండి కూడా అక్కడ కనిపిస్తుంది. ఈ ఆనమకాయతో పాటు బీరకాయ, బెండకాయ కూడా వేసాము. ఇవన్నీ కూడా ఇంట్లోనే వేసిన పాదులు, మొక్కలు కూడా. ఇలాంటివి ఇంటి దగ్గర ఖాళీ స్థలం ఉంటే చిన్న చిన్న పాదులు, మొక్కల్లా మనం అక్కడే వేస్తూ ఉన్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చేసుకోవడానికి వీలుగా అనేది ఉంటుంది. తోటలా కాకుండా ఇంటి దగ్గరనే మనం ఇలా కూరగాయలు వేస్తూ ఉన్నట్లయితే ఎలాంటి మందులు అవి వాడకుండా న్యాచురల్గా పండించుకునే తింటాం కాబట్టి హెల్త్ ఇష్యూ ప్రకారం కూడా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది బీరకాయ పాదు కదా. ఈ వీడియో నేను ఎప్పుడు అప్లోడ్ చేయాలి, కాకపోతే షెడ్యూల్లో కొన్ని వీడియోస్ ఉండడం వలన ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నట్లయితే ఈసారి బీరకాయ పాదుకి చాలా బీరకాయలు అయితే కాసాయి. అవి నేను కొన్ని కొన్ని హార్వెస్ట్ చేయడానికైతే చూస్తున్నాను. చూస్తున్నారు కదా, చెట్టు చివర కూడా పిందులు అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ బీరకాయ పాదుని మేము ఇంటి ముందునే కొంచెం చిన్న ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లోనే పెట్టి ఇలా కర్రలో పందిరిలా వేసి ఆ పందిరి చుట్టూ కూడా ఇలా పాదుని పాకించేసాము. మార్నింగ్ టైంలో అయితే కొంచెం పాదు డల్గా ఉన్న ఈవినింగ్ టైంకి ఇలా కొంచెం హెల్తీగా అయితే ఉంటుంది. అలానే పూత చూసారుగా, పాదు చుట్టూ కూడా పూత అయితే ఉంది. ఇవన్నీ మనకి కాయలు అయితే కాస్తూ ఉంటాయి. ఇప్పుడు బీరకాయలు మనం హార్వెస్ట్ చేసేద్దాం. బీరకాయల్లో కూడా ఒక 2-3 రకాల బీరకాయలు కూడా ఉంటాయి కదా. మేమైతే పొడవ బీరకాయలు అనేది విత్తనాలు తెచ్చి ఇంటి దగ్గర పెట్టి ఇలా పందిరి వేసి ఇలా పాదులు అనేది పెంచుతూ ఉన్నాము.
కొన్ని కొన్ని లేతగా కర్రీకి రెడీగా ఉన్నాయి. బాగా ముదిరినట్లయితే బాగోవు కదా, పీచు పీచు కింద అయితే ఉంటుంది, కర్రీ చేసుకోవడానికి అయితే కుదరదు. కాబట్టి ఈ విధంగా లేతగా ఉండేలా చూసి హార్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్న బీరకాయలన్నీ కూడా నేను ఇలా హార్వెస్ట్ అనేది చేస్తూ ఉన్నాను. బీరకాయలు ఆనపకాయలు ఏంటంటే తొందరగా ఒక 2-3 డేస్ చూసిన వెంటనే కూడా ఇవి తొందరగా ఎదిగిపోతూ ఉంటాయి. తర్వాత అలానే ఇంకొంచెం పక్కకి చిన్న ప్లేస్లో ఇలా బెండకాయ మొక్కలను కూడా విత్తనాలను ఉంచితే మొక్కలు అనేవి చాలా బాగా వచ్చాయి. బెండకాయలు కూడా ముదరకుండానే ఇలా హార్వెస్ట్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా ఇంటి దగ్గర ఉన్న కొంచెం ప్లేస్లోనే ఒక 2-3 మొక్కలను పెంచుకున్నట్లయితే మనకి వెజిటేబుల్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఏదైనా కూర చేయడానికి కూరగాయల్ని వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఎప్పటికప్పుడు తుంచి కోసుకుని మనం కర్రీ చేసుకుంటూ ఉండొచ్చు. అలా అని ప్లేస్ లేకపోతే మనం ఏం చేయలేం కానండి, ప్లేస్ ఉంటే ఇలా మొక్కల్ని పెంచుకుంటూ ఉంటే మనకి యూజ్ అవుతుంది. ఈ ప్లేస్లో ఎక్కువ మొక్కలు వేయకపోయినా ఇలా బెండ చెట్లు ఒక 2-3 ఉన్నాయి. మాకైతే ఒక కర్రీకి అయితే అలా సరిపోతూ ఉంటాయి. ఇప్పటి వరకు హార్వెస్ట్ చేసిన వెజిటేబుల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. బెండకాయలు బీరకాయలను అయితే మనం హార్వెస్ట్ చేసాం కదా. ఆనపకాయలను అయితే ఇంతకు ముందే నేను కోసేసాను. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసిన బీరకాయలు అది ఫస్ట్ టైం, సెకండ్ టైంకి అయితే ఇంకా బాగున్నాయి. ఇప్పటికి కూడా బీరపాదు ఉంది, ఇంకా కాయలు అనేవి అలా కాస్తూనే ఉన్నాయి. వీటితో పాటు నేను చిక్కుడు విత్తనాలను కూడా పెట్టాను. చిక్కుడుకాయ పాదు కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే చిక్కుడుకాయలు ఇప్పుడప్పుడే కాయవు కదా, మనకి సంక్రాంతికి దగ్గర చేసి చిక్కుడుకాయలు అయితే వస్తాయి. చూసారు కదా, వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.